ఢిల్లీ నుండి వచ్చిన కేంద్ర మంత్రి షెకావత్, జయంత్ అనే ఒక బీజేపీ కీలకమైన నాయకుడు, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ నిన్న పన్నెండు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల దాటినంత వరకు, అంటే మోర్ దాన్ దాదాపు దగ్గర తొమ్మిది తొమ్మిది గంటల సేపు అందరూ కూర్చున్నారు. సీట్ల పంపకాల మీద చర్చలు జరిగినాయి. మధ్యలో వాళ్ళ విజువల్స్ వచ్చాయి. చంద్రబాబు గారి మీద ఇన్ని పెద్ద పేపర్లు పెట్టుకొని, అటు జయంత్ ఇన్ని పేపర్లు పట్టుకొని, ఇంకా పవన్ కళ్యాణ్ అద్దాలు పెట్టుకొని పేపర్లు సీరియస్గా చూస్తూ ఉన్నారు. అరే వీళ్ళు పోటీ చేసే ఇరవై నాలుగు నియోజకవర్గాల్లో జనసేన, మరి బీజేపీకి ఏదో నాలుగు పెట్టి సీట్లు, మరి వీళ్ళు ఇంత సీరియస్గా ఏం చూస్తున్నారో బాగా గంటలు గంటలు ఆ పేపర్లు పట్టుకొని అనిపించింది. అంతసేపు చూసింది ఆ పవన్ కళ్యాణ్ మళ్ళీ అలా పీల్చి పిప్పి చేసేకని చెప్పి రాత్రి ఉమ్మడిగా మూడు పార్టీలు ఎవరు ఎన్ని సీట్లు అన్నదాని మీద ప్రకటన విడుదల చేసిన తర్వాత అర్థమైంది. చంద్రబాబు నాయుడు గారు రాత్రి పదకొండు గంటలకు ట్విట్టర్లో పెట్టారు. జనసేన పార్టీ కూడా పెట్టింది. ఏమని, ఇంతకుముందు ఇరవై నాలుగు సీట్లు ఉండే కదా జనసేనకు, అవి ఇప్పుడు ఇరవై ఒకటికే వచ్చాయి. జనసేన ఇరవై ఒక్క అసెంబ్లీ, బీజేపీ పది అసెంబ్లీ, నూట నలభై నాలుగు సీట్లలో తెలుగుదేశం పార్టీ పోటీ చేస్తుంది. జనసేనకు ఇంకా మూడు తగ్గినాయి. ఏ కొట్టండి రా అబ్బాయిలు, కొట్టండి ఇప్పుడు. త్యాగమూర్తి వయ్యా నువ్వు, త్యాగమూర్తి వయ్యా, కొట్టండి రా అబ్బాయిలు కొట్టండి. ఇరవై నాలుగు నుంచి ఇరవై ఒకటికి వచ్చాయి. మూడు ఎంపీలు అనుకున్నారు, మూడు ఎంపీలు కాదు రెండింటికే వచ్చాయి. ఎన్నింటికి వచ్చాయి? రెండు. ఆరు ఎంపీలు బీజేపీ, పదిహేడు చోట్ల తెలుగుదేశం. ఇరవై నాలుగు ఎమ్మెల్యే సీట్లు ఇరవై ఒకటికి వచ్చాయి, మూడు ఎంపీ సీట్లు రెండుకి వచ్చాయి. ఈ ఈ ఈ పోటు మునగాడు మళ్ళీ ట్విట్టర్లో పెట్టారు, ఎన్ని సీట్లు వచ్చాయన్నది కాదు లెక్క, ఎన్డీఏతో కలిసి పనిచేసే సేవ దక్కబోతోంది. మరి ఇరవై ఒకటి ఎందుకు? ఒకటి రెండు పోటీ చేసింది అయిపోయా, రెండు చోట్ల నువ్వే పోటీ చేసింటే సరిపోయేది కదా. మాటలు మామూలుగా ఎప్పుడు, అబ్బో మామూలుగా ఎప్పుడు మాటలు. సీట్లంతా నేను మొన్ననే చెప్పినా, మీకు గుర్తుందా? పవన్ కళ్యాణ్ పిల్ల బచ్చ చంద్రబాబు పీల్చి పిప్పి చేసేస్తాడు అన్నాం, గుర్తుందా? మొన్ననే మాట్లాడుకున్నాం, పిల్ల బచ్చ అని ఎందుకే అన్నా, చంద్రబాబు పీల్చి పిప్పి చేసేస్తాడు. మూడు ఎమ్మెల్యే సీట్లు తగ్గించేసి ఒక ఎంపీ సీట్ తగ్గించేసి అవి బీజేపీకి ఇచ్చాడు. ఏం ఇంకో పది తగ్గించాడు, నేను నష్టమే ఉంది. పవన్ కళ్యాణ్ ఏమైనా చేసేది ఉందా, పెట్టేది ఉందా? ఒంటరిగా పోటీ చేస్తే తను గెలవలేడు. ఏదొచ్చినా అమ్మా ఇదే మహాభాగ్యం, అబ్బో ఇదే దైవప్రసాదం అని చెప్పి మొక్కి మరీ తీసుకుంటాడు.
ఒంటరిగా పోటీ చేసే పరిస్థితి లేదు. చంద్రబాబుకు వ్యతిరేకంగా పోయి అంత సీన్ లేదు. చంద్రబాబుకు వ్యతిరేకంగా పోవాలని ఒకరోజు నేను ఒక నిర్ణయం తీసుకోమను, Telugu Desam party media social media చాకిరే ఒకేసి ఉతికి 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 ఆ దండానికి ఆరేస్తారు. అంత ధైర్యం చేయలేడు కాబట్టి ఎన్నన్నా ఇంకా బీజేపీకి వ్యతిరేకం అవుతారా? అబ్బే వాళ్ళే చెప్పింటారు. ఇంకా చంద్రబాబు ఇంకొక ఐదు ఇస్తాలేని బీజేపీ కానీ అంటాడు. బీజేపీ వాళ్ళకి అనిపించింటది, ఎందుకు లేరు అయ్యా ఇంకొక ఐదు ఇస్తాడంటే పాపం ఆడ ఆయన తగ్గిస్తారు ఐదు, ఆయనకి మళ్ళీ పదహారు ఇస్తారు. ఇంక ఎన్ని ఎక్కువ ఇస్తా అన్నా కనుక ఇంకా అక్కడి నుంచే తగ్గిస్తారు. ఏ అద్దాలు పెట్టుకో పేపర్లు సీరియస్గా చూస్తున్నాడు, ఏం చూస్తున్నాడో ఏం పాడో అని వాళ్ళు అనుకుంటారు మనసులో. ఎన్ని సీట్లు పోటీ చేస్తున్నావు అనేది కాదంట లెక్క. ఎన్డీఏలో సేవ చేసే అవకాశం దక్కబోతుందంట. అచ్చా అట్లనా, మంచి పని మంచి పని. ఇంక అందుకే అన్న ఇంకో పది తగ్గించి వాళ్ళకి ఇచ్చేటే అయిపోయింది. ఇంకా సాగిల పడింటే సరిపోయేది. సరే, మొత్తం మీద అయితే ఎవరికి ఎక్కడ సీట్లు అన్నది ఇక నిర్ణయించుకోవాలి. ఎవరికి ఎన్ని సీట్లు అనేది ఫిక్స్ అయిపోయింది. ఆరు ఎంపీ సీట్లు అంటే ఆల్మోస్ట్ ఫిక్స్ అంటున్నారు. హిందూపురం నుంచి బీజేపీకి సత్యకుమార్, రాజంపేట నుంచి కిరణ్ కుమార్ రెడ్డి, ఏలూరు నుంచి పురంధరేశ్వరి, రాజమండ్రి నుంచి సుజనా చౌదరి, అనకాపల్లి నుంచి సీఎం రమేష్, అరకు నుంచి కొత్తపల్లి గీత అని అంటూ ఉన్నారు. మరి చూడాలి ఎక్కడ ఎవరెవరు అని. ఇక ఎమ్మెల్యే సీట్లు బీజేపీకి చూడాలి. మరి సోము వీర్రాజుకు రాజమండ్రి అర్బన్ ఖచ్చితంగా కావాలంటుందంటే బీజేపీ, అది మాత్రం టీడీపీకి కావాలంటున్నారంట చంద్రబాబు. మరి ఇవి ఎట్లా అడ్జస్ట్మెంట్ అవుతాయో అభ్యర్థుల ప్రకటనలు వచ్చిన తర్వాత చూద్దాం వీళ్ళ పరిస్థితి.